తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో రోడ్లు ఎలా ఉన్నాయో తెలియదు కానీ తెనాలికి వచ్చే రోడ్లు మాత్రం నరకప్రాయంగా ఉన్నాయన్న విషయం తెలిసిందే. దీంతో విపరీతమైన రోడ్డు ప్రమాదాలు జరిగి అనేక మంది ప్రజలు బలైపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే ఈ ప్రమాదాలను తగ్గించేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తొలుత ప్రజలకు ఇబ్బందులు లేకుండా నియోజకవర్గ వ్యాప్తంగా ప్యాచ్ వర్క్ పనులను ప్రారంభించి దాదాపు పూర్తి చేశారు. ఇంకా కొన్ని చోట్ల ప్యాచ్ వర్క్ పనులు జరుగుతున్నాయి. నియోజకవర్గ వ్యాప్తంగా గుంటలు లేని రోడ్లే లక్ష్యంగా పనులు జరుగుతున్నాయి. విజయవాడ రోడ్డు ప్యాచ్ వర్క్ పనులు పూర్తి కాగా ప్రస్తుతం తెనాలి నుండి గుంటూరు రహదారి ప్యాచ్ వర్కులు కూడా పూర్తయ్యాయి. మంగళగిరి నుండి తెనాలి మీదుగా నాడాకోడూరు వరకు 4 లైన్ల నూతన రోడ్డు ఇప్పటికే శాంక్షన్ జరిగిన విషయం విదితమే. ఈ రోడ్డు పనులు జరిగే వరకు ఈలోగా ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా పెద్ద పెద్ద గుంటలు లేకుండా ప్యాచ్ వర్కులు చేయించారు. గత ప్రభుత్వంలో పాలకులు ఈ రోడ్డుపై తట్టెడు మట్టి కూడా వేయించలేదని ఆరోపణలున్నాయి. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వంతో మాట్లాడి 650 కోట్ల రూపాయలతో ఈ 4 లైన్ల రోడ్ల నిర్మాణం కోసం ఎస్టిమేషన్ కూడా వేయించారు. ప్రస్తుతం ప్యాచ్ వర్క్ పనులు పూర్తి కావటం వల్ల తెనాలి నుండి విజయవాడ, గుంటూరు వెళ్లే ప్రయాణికులు కొంతవరకు ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోయినా కాంట్రాక్టర్లతో మాట్లాడి సంబంధిత అధికారులతో ఒక రకంగా చెప్పాలంటే పోట్లాడి ఈ రోడ్డు మరమ్మతులు మంత్రి మనోహర్ చేయించారని అధికారులు చెబుతున్నారు. గత వారం రోజులుగా సంగం జాగర్లమూడి నుండి తెనాలి వరకు ప్యాచ్ వర్క్లు పూర్తి చేసినట్లు R&B DEE Rajendra Naidu చెప్పారు. ప్రయాణికులు ఇబ్బందులు గమనించి రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాలతో త్వర త్వరగా ఈ రోడ్ల మరమ్మతులను పూర్తి చేయించడం జరిగిందని వివరించారు. తెనాలి చెంచుపేట ప్రాంతంలో అక్కడక్కడ చిన్న చిన్న ప్యాచ్ వర్కులు తప్ప మిగతా వర్క్ అంతా పూర్తి చేయడం జరిగిందని వివరించారు డిఈఈ. శివరాత్రి సందర్భంగా గుంటూరు రోడ్లో క్వారీ, సంగం జాగర్లమూడి తిరునాళ్లకు వెళ్లే ప్రజలు ఈ రోడ్ల మరమ్మతుల వల్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సంగం జాగర్లమూడి నుంచి అంగలకుదురు వరకు గత 5 సంవత్సరాలుగా ఎటువంటి వర్కులు చేయని కారణంగా రోడ్డు బాగా ఎక్కువ డ్యామేజ్ అయి ఉండింది. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని విషయమై ఆ గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు డిపార్ట్మెంట్ని, కాంట్రాక్టర్ని పిలిచి వెంటనే ఈ ప్యాచ్ వర్క్ పూర్తి చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా శివరాత్రి లోపల కంప్లీట్ చేయమని మాకు ఆదేశించడం జరిగింది. సారు గారి ఆదేశాల మేరకు మేము ఈ ప్యాచ్ వర్క్ని సంగం జాగర్లమూడి నుంచి అంగలకుదురు వరకు పూర్తి చేయడం జరిగింది. దీనిపైన మళ్ళీ ఒక లేయరు, పూర్తి లేయర్ ఒకటి వస్తుంది. దాన్ని మహాశివరాత్రి అయిన తర్వాత పూర్తి లేయర్ వేసి రోడ్డు ఇంకా బాగా చక్కగా చేయించగలమని తెలియపరుస్తున్నాను. అట్లే మనకు చంచుపేటలో కూడా కొన్ని ప్యాచ్లు ఉన్నాయి. తెనాలి చెంచుపేట ఏరియాలో ఆ ప్యాచ్ వర్క్ను కూడా ఈరోజే పూర్తి చేయడం జరుగుతుంది. మరి తెనాలి కాన్స్టిట్యున్సీలో చాలా మటుకు ప్యాచ్ వర్కులన్నీ పూర్తి చేయడం జరిగింది. ఇంకొక 10% వర్కులు మిగిలి ఉన్నవి. వాటిని కూడా వీలైనంత త్వరగా ఒక 10 రోజుల్లో పూర్తి చేయగలమని తెలియజేసుకుంటున్నాను.
మొత్తం అటు విజయవాడ వైపు నుంచి ఇటు గుంటూరు వరకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పూర్తయింది, ఇంకెంత వరకు పూర్తి కావాలి?
మనకు రేవేంద్రపాడు బ్రిడ్జి నుంచి మనకు నందివెలుగు సెంటర్ వరకు కూడా పూర్తిగా చేయడం జరిగింది. అలాగే గౌరవనీయ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు మనకు తెనాలి ఆటో నగర్ నుంచి మనకు విఎస్ఆర్ కాలేజ్ వరకు కూడా ఉన్న ప్యాచ్ వర్క్ని రీసెంట్గా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు కొంచెం ఆ ప్యాచ్లన్నీ లేని చేయడం కారణంగా ప్రజలు కూడా కొద్దిగా సంతోషంగా సాఫీగా రోడ్డు మీద ప్రమాదాలకు గురి కాకుండా వెళ్ళగలుగుతున్నారు. సో దీనికి అంతటికి కూడా మనోహర్ గారి, మన మినిస్టర్ గారి మనోహర్ గారి కృషి చాలా ఉంది. సార్ యొక్క ఆదేశానుసారం కాంట్రాక్టర్లు కానీ మేము కానీ ఆదేశాలు ఫాలో అవుతూ ఈ ప్యాచ్ వర్క్లను పూర్తి చేయడం జరిగింది.
గుంటూరు వైపు?
గుంటూరు వైపు కూడా మనం మన బార్డరు సంగం జాగర్లమూడి వరకు ఉంది. తర్వాత అది గుంటూరు సబ్ డివిజన్ పరిధిలోకి వస్తుంది. వాళ్ళు కూడా ప్యాచ్ వర్క్ చేయడం జరిగింది. ఇప్పుడు గుంటూరు నుంచి తెనాలి వెళ్ళే ప్రయాణికులకి ఎటువంటి అసౌకర్యం లేదు. కాబట్టి ఇప్పుడు గుంటలు లేని రోడ్డుగా తయారు చేయడం జరిగింది.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.